అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 25వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. అది ఒళ్ళంతా చెవులు చేసుకుని విన్నంత శ్రద్ధగా వినసాగింది. ఇక పడుకోండర్రా, మళ్ళీ పొద్దుటే లేవాలి, తాతగారు కబుర్లాడుతున్న ఆడవాళ్ళను హెచ్చరించాడు. టైం ఎంతయిందే అంది రాజు. 11:30 కావస్తోంది అన్నాను చేతికున్న వాచి చూసుకుంటూ. రాజు కళ్ళు మూసుకుంది. కొద్దిసేపట్లోనే దానికి నిద్ర పట్టేసింది. నా చేయి పట్టుకుని నిశ్చింతగా నిర్మలంగా నిద్రపోతున్న రాజు వైపు చూశాను. నిష్కల్మషంగా ఉన్న ఆ ముఖం తదేకంగా చూసిన కొద్దీ రాజు ఇంతకంటే మంచి జీవితానికి అర్హురాలని మరీ మరీ అనిపించసాగింది. చిత్రం ఏమిటంటే దాని ముఖంలో ఎలాంటి అసంతృప్తి లేదు. లభించిన దానితో సంతోషపడటం, అందని వాటిని గురించి మదన పడకపోవటం వీళ్ల ప్రతి ఆలోచనలోనూ స్పష్టంగా కనిపిస్తోంది. నేను కూడా కళ్ళు మూసుకుని నిద్ర కోసం ప్రయత్నించసాగాను. ఎంతసేపు గడిచినా మత్తు అనిపిస్తేందే తప్ప నిద్ర రావటం లేదు. అమ్మ గుర్తుకొచ్చింది. సారథి గుర్తుకొచ్చాడు. నేను మద్రాసు వెళ్తానన్నప్పుడు అతని మాటలు గుర్తుకొచ్చాయి. ఆఫ్టర్ ఆల్ సారథి నేను అనుకున్నంత మూర్ఖుడు కాదేమో. ఇక్కడ ఇంతమంది బంధువులున్నారు, వీళ్లతో పాటు అమ్మా నాన్న కూడా ఉన్నట్టయితే ఎంత బాగుండేది, ఎంత సంతృప్తిగా ఉండేది అనిపించసాగింది. అమ్మ అభిప్రాయాలు ఏర్పరచుకోవటంలో మహా గట్టి మనిషి. ఆవిడ ఒక నిర్ణయానికి వస్తే ఇక బ్రహ్మ కూడా దాన్ని సడలించలేడు. నాన్నగారి లాంటి మెత్తటి స్వభావం గల వ్యక్తి భర్తగా దొరకడం నిజంగా అమ్మ అదృష్టమే. ఆలోచనల జాలులో పడి వడివడిగా కొట్టుకుపోతున్న నాకు ఇంతలో రాజేశ్వరి అన్న సుందరి కంఠం వినిపించింది. ఆ పిలవటంలో కూడా కావాలని తెచ్చిపెట్టుకున్న హుందాతనం, లేని ఆధిక్యతను తెచ్చిపెట్టుకునే గడుసుతనం. సుందరి పిలుపు వినగానే నేను కళ్ళు తెరవబోయి కూడా ఆగిపోయాను. రాజేశ్వరి, నిన్నే, నిద్రపోతున్నావా? ప్రక్క వాళ్ళకు కూడా ఎక్కడా నిద్రాభంగం అవుతుందోనని జాగ్రత్త ఆ కంఠంలో ప్రతిధ్వనిస్తోంది. మీ అన్నయ్యకి దిండు కావాలి, ఇవ్వమన్నట్టుగా చెప్తోంది. నిద్రపోతున్న రాజు మాట్లాడలేదు. మేలుకు నుండి కూడా నేను పలకలేదు. సుందరి క్షణంసేపు అలాగే నిలబడింది. మేము నిద్రపోతున్నాం అనుకుని వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. వంగి మెల్లగా నా తల ఎత్తి దిండు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ధైర్యానికి విస్తుపోయాను. కాబోయే భర్తకి ఇబ్బంది కలుగుతుందేమోనని ఆ చొరవకు మెచ్చుకోకుండా ఉండలేకపోయాను కూడా. పర్వాలేదు, సుందరి వేయి కళ్ళతో కృష్ణను గుప్తధనంలా కాపాడుకోగలదు, అతనికి ఏ లోటు రానివ్వదు అనిపించింది. చాలాసేపు అయిన తర్వాత ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. అందరూ పడుకున్నట్టున్నారు. అత్తయ్య, ఇంకొక ఆవిడ మాత్రం చాలా తగ్గు స్వరాల్లో రేపు రాజుని పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు ఎవరెవరిని భోజనానికి పిలవాలో ఎవరెవరిని వదిలేయవచ్చో ఆలోచించుకోమంటున్నారు.
పడుకున్నారా వీళ్ళంతా? అప్పుడే అక్కడికొచ్చిన కృష్ణస్వరం వినిపించింది. ఆ అంది అత్తయ్య సమాధానంగా. కొంతసేపటికి అత్తయ్య వాళ్ళ కంఠస్వరాలు కూడా వినిపించడం మానేశాయి. అందరూ నిద్రపోయినట్టున్నారు. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టని నేను కళ్ళు తెరిచి చూశాను. దూరంగా కృష్ణ పెట్రోమాక్స్ లైట్ దగ్గర కూర్చుని కాగితం మీద ఏదో రాస్తున్నాడు. మధ్య మధ్యలో ఎడం చేతిలో ఉన్న కాగితాల వైపు చూస్తున్నాడు. అవన్నీ ఆ రోజు కొన్న సామాన్ల ఖరీదులు అనుకుంటాను. చెంపలకు చేయి ఆనించుకుని ఒత్తిగిలి పడుకున్న నేను కొద్దిసేపు తదేకంగా అతని వైపే చూస్తూ పడుకున్నాను. అతను కూర్చోవటంలో, నిలబడటంలో, నడవటంలో ఒక విధమైన హుందాతనం ఉంది. ఇంత క్రితం భోజనాల దగ్గర అతనితో సరదాగా గడిపిన సమయం గుర్తుకొచ్చింది. అతనికంటే పెద్దవాళ్ల పట్ల ఎంత వినయ విధేయతలో మళ్ళీ చిన్నవాళ్ల పట్ల అంత వాత్సల్యం, అభిమానం చూపిస్తాడు. ఈరోజు అనుకోకుండా అతనితో కలిసి బెజవాడలో గడపకపోయినట్లయితే అతనిలో దాగి ఉన్న మరో వ్యక్తిని గురించి నాకెప్పటికీ తెలిసి ఉండేది కాదేమో. Thank God. Telegram ఇచ్చినందుకు నాన్నగారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వ్రాయటంలో మునిగిపోయి ఉన్న అతనికి నేను మేలుకొనున్నట్టు కానీ అతని వైపు పరీక్షగా చూస్తున్నట్టు కానీ తెలియదు. నా ఉనికిని ఇప్పుడు అతనికి తెలియపరచాలనుంది. కొద్దిసేపు అయిన తర్వాత అబ్బా అంటూ లేచి కూర్చున్నాను. అతను ఉలిక్కి పడ్డట్టుగా ఇటువైపు తిరిగాడు. ఏమిటి అన్నాడు ఆదుర్దాగా. మెడనొప్పి పుట్టింది అన్నాను మెడ మీద చేయి వేసి తల అటు ఇటు తిప్పుతూ. ఎందుకని? దిండు లేదు, తల కింద ఎత్తు లేకపోతే నాకు నిద్ర రాదు. కృష్ణ వ్రాస్తున్న కాగితాలు పక్కన పెట్టి లేచి లోపలికెళ్ళాడు. నేను పడుకున్న వాళ్ళందరినీ కలియ చూశాను. నాకు కొద్ది దూరంలో అత్తయ్య ఎడంవైపుగా చివర సుందరి పడుకునుంది. అక్కడ ఆ అమ్మాయి కనిపించకపోయినట్టయితే ఆ పట్టున కృష్ణను దొడ్లోకి లాక్కెళ్ళి పొలం సంగతి చెప్పేసి ఉండేదాన్ని. ఇప్పుడు లాభం లేదు, బాగుండదు అనిపించి వెనక్కి వాలి పడుకున్నాను. కొద్దిసేపటికి కృష్ణ తిరిగి వచ్చాడు. అతని చేతిలో దిండుంది. ఇదిగో అన్నాడు అందిస్తూ. పర్వాలేదు వద్దు, ఇంకెవరికైనా కావాలేమో అన్నాను మొహమాట పడుతున్నట్టుగా. ఎవరికీ అవసరం లేదు, తీసుకో. నేను చేయి జాచిపోయి ఆగిపోయాను. తల కింద పెట్టమన్నట్టుగా తలెత్తాను. కృష్ణ దిండు నా తల కింద పెట్టాడు. వెళ్ళబోతూ ఆగి, ఏ నిద్ర రావట్లేదా అన్నాడు. ఎందుకని? బెజవాడ దుర్గగుడి, కృష్ణా బ్యారేజ్ గుర్తుకొస్తున్నాయి. గోముగా చూశాను. కృష్ణ కళ్ళల్లో కాంతి లాంటిది తళుక్కుమంది. క్షణంసేపు నా వైపు రెప్పవాల్చకుండా చూశాడు. నా ముఖంలో అతనికి ఏం కనిపించిందో ఏమో, చేయి జాచి నా బుగ్గ మీద చటుక్కుమనేలా చిటిక వేశాడు. కళ్ళు మూసుకో, నిద్ర అదే వస్తుంది, నేను మంత్రం పెడతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను మళ్ళీ వ్రాసుకోవటానికి అక్కడ కూర్చోలేదు. కాగితాలు తీసుకుని పెరట్లోకి వెళ్ళిపోయాడు. నేను పక్కకు ఒత్తిగిల్లి పడుకున్నాను. దూరంగా సుందరి దగ్గడం వినిపించింది. తను మేలుకునే ఉన్నానని సూచన కాబోలు. నాకెందుకో చాలా సంతృప్తిగా అనిపించింది. కృష్ణ చిటికేసిన చోట బుగ్గ మీద తడుముకున్నాను. అతను మంత్రం పెట్టాడో లేదో తెలియదు కానీ ఈసారి నేను అట్టే ప్రయత్నించకుండానే మెల్లమెల్లగా కళ్ళ మీదకి నిద్ర ముంచుకొచ్చేసింది.
ఇక తెలతెలవారుతుండగా ఇంకా 4-5 బళ్ల నిండా మళ్లీ చుట్టాలు దిగారు. బిలబిల మడుతూ వచ్చిన వాళ్ళు సందడికి మేలుకొని లేచి కూర్చున్నాను. నా పక్కన పడుకున్న వాళ్ళు ఎవరూ లేరు. అందరూ అప్పటికే లేచినట్టున్నారు. రాజు కూడా లేదు. ఏమ్మా పిన్ని, ఏం వదినా, అత్తయ్య బాగున్నావా అన్న పలకరింపులు. ఏమే కమలం చూసావా, అందరం ఒకేసారి దిగాం అని ఎవరో అంటుంటే, ఏమిటత్తయ్య మీరు కూడా ఇప్పుడా రావటం పెళ్లివారిలాగా, 4 రోజుల ముందే రమ్మని కబురు చేసే కదా అన్న అత్తయ్య నిష్ఠూర వాక్యాలు కలగాపులంగా వినిపించసాగాయి. వచ్చిన వాళ్ళలో పిల్లల జనాభా కూడా ఎక్కువగానే ఉంది. కొంతమంది క్యార్ క్యారమంటూ ఏడుపులు, రాగాలు. అబ్బబ్బా మరీ ఇంత జనమా అనిపించింది. కృష్ణకు పెళ్లికయ్యే ఖర్చు కంటే ఈ చుట్టాలకయ్యేదే డబ్బులు అయ్యేటట్టుంది. ఛ ఏమిటో అనుకున్నాను. కృష్ణకు పొదుపు అనేది కాస్త కూడా తెలిసినట్లేదు. లేచి దొడ్లోకి వచ్చాను. రాజు ఎక్కడుందో కనిపించలేదు. నేను తీర్థంలో తప్పిపోయిన చిన్నపిల్లలాగా ఓ పక్కగా నిలబడ్డాను. సుందరి దగ్గరగా వచ్చి మొహం కడుక్కోండి అంది ఎంతో మర్యాదగా. టూత్పేస్ట్ తెచ్చుకుని పళ్ళు తోముకుంటూ ఉంటే నీళ్లు తెచ్చి అందించింది. నన్ను మర్యాద చేసే భారం ప్రత్యేకంగా తను తీసుకున్నట్టుగా మొహం కడుక్కొని వెంటనే కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ గ్లాస్ అందిస్తూ రాత్రి బాగా నిద్రపట్టిందా అంది. ఆ అన్నాను. ఆ అడగడంలో ఆ అమ్మాయి ఉద్దేశం ఏమిటో నాకు అర్థం కాలేదు. గాడిపోయి చల్లార్చారో లేదో అన్నట్టు ఇప్పుడు మళ్ళీ బగబగలాడుతూ మండుతోంది. స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు, కాఫీలు తాగేవాళ్ళు తాగుతున్నారు. ఒకచోట ఆడవాళ్ళంతా గుంపుగా కూర్చుని జడలేసుకుంటున్నారు. తాతగారు స్నానం చేసి విభూతి రేఖలు ధరించి వచ్చి పడకుర్చీలో కూర్చున్నారు. అత్తయ్య ఆయనకి కాఫీ తీసుకెళ్ళి ఇచ్చింది. కమలం సరిగ్గా 9:45 కల్లా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేయాలి అంటూ హెచ్చరించారు. అలాగే అంది అత్తయ్య. ఈ జనంలో కృష్ణ జాడ నాకెక్కడా కనిపించలేదు. సుందరిని రాజు, మధు, మిగతా పిల్లలంతా చీటికి మాటికి వదినా వదినా అని పిలుస్తూ అది కావాలి ఇది కావాలని అడుగుతూ ఉంటే నాకెలాగో అనిపించసాగింది. మొదట 1-2 సార్లు వదిన అన్న పిలుపు వినగానే నేను పలికాను. సుందరి కూడా పలికింది. రాజు నవ్వింది. బాగుంది, ఇబ్బందేనే అంది తలగోక్కుంటూ. ఆ తర్వాత వదిన అన్న పిలుపుకి నేను పలకడం మానేశాను. నాకు సుందరిలాగా చేతి నిండా పని లేదు. రాజుని ఇలా పలకరించేవాళ్ళు లేరు. నాకు ఎలాగో ఉంది. అలా మూలగా నిలబడటం చాలా ఇబ్బందిగా అనిపించింది. అత్తయ్య దగ్గరికి వెళ్ళి నాకు కూడా ఏదైనా చెప్పత్తయ్య, చేస్తాను అంది. నువ్వా? నువ్వేం చేయాలి అమ్మా, నువ్వు వచ్చావు అంతే చాలు నాకు, అత్తయ్య చేయబట్టి దగ్గరకు లాక్కుంటూ అంది. ఆవిడ ఎంత అల్ప సంతోషి అనిపించింది. నేను ఈ ఇంటికి అతిథినే తప్ప బాధ్యత గల దగ్గర బంధువుని కాదని కూడా తెలిసింది. స్నానం చేయటానికి బట్టలు తీసుకుని బాత్రూమ్ వైపు వెళ్తున్న నాకు ఆడవాళ్లు కూర్చున్న చోటు నుంచి మాటలు వినిపించాయి. ఈ అమ్మాయి కమలం అన్న కూతురు కదూ? ఎవరో అడిగారు. అవును. ఏ రాకపోకలు మళ్ళీ మొదలయ్యాయేమిటి? ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదట కదా.
ఏవో మనకెందుకు లేదు గొడవ, ఆవిడ కోడలు అక్కడుంటూ వింటుందేమో మందలింపుగా వినిపించింది. నా మనసు చివుక్కుమంది. వాళ్ళు అన్నది నిజమే. ఇన్ని రోజులు మా రెండు కుటుంబాల మధ్య ఎలాంటి సంబంధ బాంధవ్యాలు లేవన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక్కడికి ఇప్పుడు నేను రావటం వాళ్ళకి విచిత్రంగానే ఉంది. రాజుని పెళ్లి కూతురుని చేసే పని నేనే స్వీకరించాను. నేను వచ్చేటప్పుడు నాన్నగారు నాకు పట్టుచీర, జాకెట్ గుడ్డ ఇచ్చి రాజును పెళ్లి కూతురుని చేసి ఆ చీర కట్టించమని చెప్పారు. మొట్టమొదట పెళ్లి కూతురుని చేయాల్సింది పిల్ల మేనమావలట, అది మన ఆచారం అని చెప్పారు. అత్తయ్యకి నేను ఈ విషయం గుర్తు చేశాను. ఆవిడ చప్పున తల ఊపింది. ఆవిడ కళ్ళల్లో నీళ్లు తొడికేసలాడటం మా దృష్టికి అందకపోలేదు. రాజు తలంటి పోసుకున్న తర్వాత దాన్ని కూర్చోబెట్టి జుట్టు చిక్కు తీసి చక్కగా జడల్లాను. నుదుట కళ్యాణపు తిలకం అందంగా దిద్దాను. జడ నిండా పువ్వులు పెట్టాను. కాళ్ళకి పసుపు పారాణి రాసి పెట్టాను. బొగ్గన చుక్క పెట్టడానికి కాటుక కనిపించలేదు. ఆ సామాన్ల కొట్లో ఉంటుంది అంది రాజు. నేను కాటుక కోసం గదిలోకి వెళ్ళాను. గది నిండా కాలు పెట్టే సందు లేకుండా పెళ్లికి తెచ్చిన సామానుంది. గదిలో బియ్యపు బస్తా మీద కూర్చుని మోకాల మీద పుస్తకం పెట్టుకుని దానిలో ఏదో చకచకా నోట్ చేసుకుంటున్న కృష్ణ లోపలికి వచ్చిన నన్ను చూడనే లేదు. నమస్కారం కృష్ణారావు గారు అన్నాను. అతను తలెత్తి పలకరింపుగా నవ్వాడు. ఏం కావాలి? మీరే కావాలి. నన్ను చూడగానే అతని కళ్ళల్లోకి వింతైన కాంతి చెంగున ఎగురుస్తుంది. ఇది నేను చాలాసార్లు గమనించాను. బహుశా ఈ విషయం అతనికి కూడా తెలియదేమో. అతను తల వంచుకుని మళ్ళీ వ్రాసుకోసాగాడు. నేను కాటుక భరిణె కోసం వెతికాను. అది రాజు చెప్పిన చోటుంది. అది తీసుకుని వెళ్ళబోతున్న నేను ఆగి వెనక్కి తిరిగి అతను పక్కగా వచ్చాను. ఏమిటి వ్రాస్తున్నారు అంత సీరియస్గా? జమా ఖర్చులా అన్నాను. ఇంకా తీసుకురావాల్సినవి ఎన్ని తెచ్చినా ఇంకా తీసుకురావాల్సినవి మిగిలిపోతూ అమ్మకు గుర్తు వస్తూనే ఉంటాయి. లిస్టు రాయేసుకుంటున్నాను అన్నాడు. అతని కంఠంలో విసుగు. రాత్రి వ్రాసిందేమిటి? జమా ఖర్చులా? జమ ఎక్కడా, ఒట్టి ఖర్చే, తలెత్తకుండా చకచకా రాస్తూ అన్నాడు. అలా రాసినందువల్ల ఏమిటి ప్రయోజనం? దేనికి ఎంత అయిందో తెలుస్తుంది. నేను డబ్బు ఇవ్వవలసిన వాళ్ళ విషయంలో ఎప్పుడూ పొరపాటు పడరాదు. ఎంత ఖచ్చితమైన మనిషి అనిపించింది నాకెందుకో. చూడగా చూడగా అమ్మకి అతని స్వభావంలో చాలా పోలికలు ఉన్నట్టు కనిపించసాగాయి. పక్క నుంచి తీరుగా అతని చెంపను చూడగానే నా మనసులో కొంటె ఊహ ఒకటి తళుక్కుమంది. చేతిలో ఉన్న భరిణ మూత తెరిచి చూపుడు వేలుతో కాటుకు తీసుకుని భరిణ మూసేశాను. రెండు చేతులు వెనక్కి పెట్టుకుని ఇంకొక అడుగు దగ్గరగా వేసి అతని భుజం మించి తొంగి చూస్తూ, ఏది నీ చేతి వ్రాత నాకెప్పుడూ చూపలేదు. అరే, అంతా ఇంగ్లీష్లో రాస్తున్నారా? ఎంత పొందిగ్గా ఉన్నాయి మీ అక్షరాలు అన్నాను. అంటూనే చటక్కున చేయి చాచి అతని బొగ్గ మీద కాటుకు చుక్కలా పెట్టేశాను. ఏమిటిది? కృష్ణ చిన్న చేయి గట్టిగా పట్టుకున్నాడు. పెళ్లి కొడుకు అలంకరణ. ఈ చేత్తో పనిలో పని నిన్ను కూడా పెళ్లి కొడుకుని చేసేస్తాను. నీ పెళ్ళికి నేను ఎలాగ ఉండనుగా.
అతను తలెత్తి నా వైపు చూశాడు. ఒక్క క్షణం అతని కళ్ళల్లో కనిపించిన భావం బట్టి, నా చేతి మీద అతని చేయి బిగించిన తీరును బట్టి బలంగా నన్ను ముందుకు లాక్కుంటాడని అనుకున్నాను. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. నా చేయి వదిలేశాడు. జగ్గున ఉన్న బుగ్గన ఉన్న కాటుక చేత్తో చెరుపుకోబోయాడు. చూపుడు వేలు చూపించి బెదిరిస్తూ అన్నాను, జాగ్రత్త, నీ ఇష్టం. శుభమాని చుక్క పెడితే చెరిపేస్తున్నావు, అది అపశకునం, నీ పెళ్ళి అయిపోతుంది. సుందరి నీకు దక్కదు, నీ పొలం కాస్త గోవిందా. నా చివరి మాట వినగానే అతని కళ్ళల్లో సున్నితమైన చోట దెబ్బతిన్నట్టుగా బాధ గోచరమైంది. క్షణంసేపు ఆగాడు. ఆ వెంటనే నా పైట కొంగు చేత్తో బట్టి లాగి దాన్ని బుగ్గ మీద గట్టిగా తుడిచేసుకుంటూ, నీ చీరతో తుడిస్తే అపశకునం కాదు అన్నాడు. బొట్టు పోలేదు, చెరిగి ఇంకా పొడుగ్గా అయింది అన్నాను గర్వంగా. కృష్ణ ఇంకోసారి ఇంకా గట్టిగా తుడుచుకున్నాడు. అయ్యయ్యో, నా చీర, నా తెల్లటి పట్టు చీర విలవిల్లాడిపోతూ అన్నాను. పర్వాలేదులే, ఇంతకంటే మంచిది ఇంకోటి కొనిస్తాలే. కృష్ణ నా చీర కొంగు పట్టి ఇంకొంచెం దగ్గరికి లాక్కున్నాడు. నా చెంపల్లో వెచ్చటి రక్తం పొంగులా వచ్చింది. అతను చీర కంటే చీర నెపంతో నన్ను దగ్గరికి లాక్కుంటున్నట్టుగా అనిపించింది. అరే వదులు, వదలమంటూ ఉంటే అతని చేతిలో వచ్చి చీర లాక్కుంటూ అన్నాను. సరిగ్గా సుందరి అదే సమయంలో లోపలికి వచ్చింది. నేను ఇంకా నవ్వుతూనే ఉన్నాను. కృష్ణ చప్పున చీర చెంగును వదిలేశాడు. బలంగా అంతవరకు లాగి పట్టుకున్న అతను ఒక్కసారిగా వదిలేయటంతో తూలి వెనక్క పడబోయిన నేను ఎలాగోలా నిగ్రహించుకుని సరిగ్గా నిలబడ్డాను. కృష్ణ వ్రాస్తున్న పుస్తకం మూసేసి కాగితం జేబులోకి తోసేసుకుని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని ముఖం ఎర్రబట్టం నేను గమనించకపోలేదు. జీడిపప్పు ఉండాలి ఇక్కడ. సుందరి జీడిపప్పు కోసం వచ్చినట్టుగా అక్కడున్న పొట్లల్లో వెతకసాగింది. నేను నవ్వు దాచుకుని గంటు పెట్టుకున్న ముఖంతో, చూడమ్మాయి, మీ కాబోయే భర్తగారి మోటు సరసం నా చీర అంతా కాటుకు పూశాడంటూ చీర కొంగు చూపించాను. బాగుంది, మీరు ఆయన బొగ్గకు కాటుకు పెడితే ఆయన ఆ చీర దానికి పులిమారు, సరిపోయింది. మగవాళ్ళు మరి ఊరుకుంటారా అంది. సుందరి తెచ్చిపెట్టుకున్న నవ్వుతో ఈ మాటలు అంటున్న ముఖం ఈర్షతో కుంచుకుపోవటం నాకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. నాకు అర్థమైంది, సుందరి లాంటి స్త్రీలు పరాయి వాళ్ళ నీడలు కూడా తమ భర్తల మీద పడనివ్వరు. వేయి కళ్ళతో నాది అనే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం ఉగ్గుపాలతో అభ్యసించిన వ్యక్తి సుందరి అనిపించింది. నేను కాటుకు తీసుకుని ఇక యువతలకు వచ్చేశాను. సరిగ్గా తాతగారు చెప్పిన ముహూర్తానికి రాజును పెళ్లి కూతుర్ని చేశాం. సన్నాయి వాయించే వాళ్ళు వచ్చారు. ఆ వాయిద్యం వినిపిస్తూ ఉండగా తాతగారి భార్య ఇంకొక ఇద్దరు రాజుకు హారతి ఇచ్చారు. అది చూస్తుంటే నాకు ఎలాగో అనిపించింది. ఎన్ని కోరికలతో, కొత్త ఊహలతో, అందమైన కలలతో వైవాహిక జీవితంలోకి అడుగు పెడుతుంది ప్రతి ఆడపిల్ల. ఒక్క క్షణం రాజేశ్వరి స్థానంలో నన్ను నేను ఊహించుకున్నాను. తర్వాత అత్తయ్య ఆదేశం మీద నేను మణిని, కామేశ్వరి గారిని తోడు తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి మా రాజుకి సాయంత్రం గాజులు తొడిగిస్తాం, పేరంటం, మీరందరూ రండి అని పేరు పేరున వరుసగా బొట్టు పెట్టి పేరంటం పిలిచి వచ్చాను. కరణం గారి భార్య నన్ను చూసి చాలా సంతోషించింది. మంగమ్మ, మీ అమ్మా నాన్న వస్తారటే అమ్మాయి అంటూ ఆరాలు తీసింది. అందరూ తలో ఒక విధమైన ప్రశ్నలు అడిగారు. తోచిన జవాబులు చెప్పి వచ్చాను. అదండి మరి తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.